అల్లాకు ఇష్టం లేని, అల్లాకు నచ్చని పనులు మనం చేస్తే మన జీవితంలో ప్రశాంతత ఉండదు, బరకత ఉండదు. మనం ఎప్పుడూ పాపాల్లోనే మునిగి ఉంటాం. మన జీవితం ప్రశాంతంగా గడవాలన్నా, మన జీవితంలో బరకత ఉండాలన్నా, రేపు మనం చనిపోయిన తర్వాత స్వర్గానికి పోవాలన్నా అల్లాకు ఇష్టం లేని పనులకు దూరంగా ఉండాలి. ఖురాన్ మరియు సహీ హదీసుల్లో అల్లాకి ఇష్టం లేని, అల్లాకి నచ్చని పనులు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో ఒక ముఖ్యమైన 10 గురించి ఈరోజు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ అల్లాకి ఇష్టం లేని ఈ పనుల గురించి తెలుసుకోవాలి, వాటికి దూరంగా ఉండాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. ఈరోజు మనం అల్లాకు ఇష్టం లేని, అల్లాకు నచ్చని 10 పనుల గురించి తెలుసుకుందాం. ఖురాన్ మరియు హదీసుల్లో అల్లా సుబ్హానహు వతాలా కొన్ని పనులను నిషేధించాడు, కొన్ని పనులు అల్లాకి ఇష్టం లేదు. మొదటిది షిర్క్, అల్లాకు భాగస్వాములను కల్పించుట. మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర నిసా సూర నెంబర్ 4 ఆయత్ నెంబర్ 48, అల్లా షిర్కును క్షమించడు, షిర్క్ చేసేవారు నరకానికి వెళ్తారు. షిర్క్ అంటే అల్లాతో పాటు ఇతరులను కలిపి ఆరాధించడం. షిర్క్ అనేది అల్లాకు ఇష్టం లేని పని. ఆరాధనలో అయినా, ప్రార్థనలో అయినా, మొక్కుబడుల్లో అయినా అల్లాతో పాటు ఇతరులని భాగస్వాములు కల్పించకూడదు. కేవలం అల్లాకి మాత్రమే చేయాలి. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 3435 ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, షిర్క్ అనేది ఘోరమైన పాపం. అల్లా అనుకుంటే ఏదైనా పాపాలు క్షమిస్తాడు, కానీ షిర్కును మాత్రం క్షమించడు. షిర్క్ అనేది క్షమించరాని పాపం. కాబట్టి మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా మనం ఎల్లప్పుడూ అల్లాను మాత్రమే ఆరాధించాలి, అల్లాను మాత్రమే వేడుకోవాలి. అల్లాకి ఇష్టం లేని, క్షమించరాని పాపమైన షిర్కుకి చాలా దూరంగా ఉండాలి. రెండోది అహంకారం. అహంకారం అనేది అల్లాకి ఇష్టం లేదు. ఎవరైతే అహంకారం చూపుతారో, ఇతరులను తక్కువ చూపుతో చూస్తారో ఇలాంటి పనులు అల్లాకి ఇష్టం లేదు. నేనే గొప్ప అని చెప్పి అహంకారం చూపించడం, ఇతరులను తక్కువగా చూడడం, తక్కువ చూపుతో చూడడం, కించపరచడం, ఇవన్నీ అహంకారం కింద వస్తాయి. కొంతమంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, నేనే పెద్ద, నా అంతటోళ్ళు లేడు అని అహంకారం చూపిస్తూ ఉంటారు, కిబర్. ఖురాన్ సూర నెహల్ సూరా నెంబర్ 16 ఆయత్ నెంబర్ 23, అల్లా అహంకారులను ఇష్టపడడు. ఎవరైతే అహంకారం చూపిస్తారో, ఎవరైతే అహంకారంతో జీవితం గడుపుతాడో అలాంటి వారిని అల్లా ఇష్టపడడు. అహంకారం అనేది అల్లాకి ఇష్టం లేదు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ 91 ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే అహంకారం చూపిస్తారో, ఎవరికైతే రవ్వంత అహంకారం ఉన్నా అతను స్వర్గంలో ప్రవేశించలేడు. గర్వం, అహంకారం చాలామందికి ఉంటుంది. వాళ్ళ దగ్గర డబ్బులున్నా, ఏదైనా హోదా ఉన్నా, స్థాయి ఉన్నా అహంకారం, గర్వం చూపిస్తూ ఉంటారు. తనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చిన్న చూపు చూస్తూ ఉంటారు. మన కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి, బంధువుల్లో కూడా జరుగుతూ ఉంటాయి. అల్లా నీకు మంచి హోదా ఇచ్చినా, మంచి స్థాయి ఇచ్చినా, నీకు డబ్బు ఇచ్చినా అల్లాకి కృతజ్ఞత చూపించుకో. అంతేగాని అహంకారం, గర్వంతో జీవితం గడపొద్దు. మూడోది కపటత్వం, నిఫాక్. కపటత్వం అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి చూపించడం, బయటకు విశ్వాసాన్ని చూపించి లోపల అవిశ్వాసాన్ని కలిగి ఉండడం. ఖురాన్ సూర నిసా సూర నెంబర్ 4 ఆయత్ నెంబర్ 145, కపటులు నరకంలో అత్యంత దిగువ స్థాయిలో ఉంటారు. అంటే ఎవరైతే మునాఫిక్లు ఉంటారో, కపటత్వం కలిగి ఉంటారో వారు నరకంలో అత్యంత దిగువ స్థాయిలో ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కపటత్వం అంటే మునాఫిక్ యొక్క 3 లక్షణాల గురించి తెలియజేశారు. మాట్లాడితే అబద్ధాలు చెప్పడం, నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పడం, వాగ్దాన భంగం చేయడం అంటే ఏదైనా వాగ్దానం ఇస్తే దాన్ని భంగం చేయడం, ఏదైనా ఒప్పందాన్ని కుదుర్చుకుంటే దాన్ని ఉల్లంఘన చేయడం. అదేవిధంగా కొంతమంది మాట్లాడితే బూతులు మాట్లాడుతూ ఉంటారు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 33. కపటత్వం అనేది అల్లాకి ఇష్టం లేదు. అంటే బయటకు ఒకటి చూపించడం, లోపల ఒకటి పెట్టుకోవడం నిఫాక్ అంటారు. కాబట్టి కపటత్వం అంటే నిఫాక్కి దూరంగా ఉండండి. నిఫాక్ అనేది చాలా డేంజర్. నాలుగోది అన్యాయం అంటే జులుం చేయడం. ఇతరుల మీద దౌర్జన్యం, జులుం చేయడం అనేది అల్లాకి ఇష్టం లేని పని. ఇతరుల యొక్క హక్కులను హరించడం, వారి మీద దౌర్జన్యం చేయడం, బలవంతంగా వారి వద్ద ఉన్నది లాక్కోవడం, దౌర్జన్యం చేసి వారిని కొట్టడం, ఇలాంటివన్నీ జులుం అంటే దౌర్జన్యం కింద వస్తాయి. సూర్య ఆలి ఇమ్రాన్ సూర్య నెంబర్ 3 ఆయత్ నెంబర్ 57. అల్లా అన్యాయకారులను ఇష్టపడడు. ఎవరైతే జులుం చేస్తారో, దౌర్జన్యం చేస్తారో అల్లా అలాంటి వారిని ఇష్టపడడు. ఎవరైతే దౌర్జన్యం చేస్తారో, జులుం చేస్తారో అతను నరకానికి వెళ్తాడు. ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, తక్కువ స్థాయిలో ఉన్నవారు ఎవరైతే బలహీనులు ఉంటారో అలాంటి వారి మీద బలం ఉన్నవారు దౌర్జన్యం చేస్తూ ఉంటారు, వారి యొక్క హక్కులను కొల్లగొడుతూ ఉంటారు. జులుం, దౌర్జన్యం అనేది చాలా పెద్ద పాపం. అతని వెనక ఎవరూ లేరులే, అతను బలహీనుడని అతని మీద దౌర్జన్యం, జులుం చేయబాకండి. ఎందుకంటే పైన అల్లా చూస్తూ ఉంటాడు. ఐదోది గీబత్ అంటే చాడీలు చెప్పడం, ఒకరి మీద నిందలు వేయడం, ఇలాంటివన్నీ అల్లాకి ఇష్టం లేని పనులు. ఒక వ్యక్తి గురించి అతను లేనప్పుడు చెడుగా మాట్లాడడం, ఇద్దరిని విడగొట్టడం కోసం చాడీలు చెప్పడం, ఇవన్నీ అల్లాకి ఇష్టం లేని పనులు. ఖురాన్ మనం పరిశీలిస్తే సూర్య హుజరాత్ సూర్య నెంబర్ 49 ఆయత్ నెంబర్ 12 అల్లా అన్నాడు, మీరు గీబత్కి దూరంగా ఉండండి. అంటే మీ సోదరుని యొక్క మాంసం తినడానికి మీరు ఇష్టపడతారా? గీబత్ చేయడం తన సోదరుని యొక్క మాంసం తినడం లాంటిది. గీబత్ అంటే అతను లేనప్పుడు అతని గురించి నెగిటివ్గా మాట్లాడడం, అతని గురించి చెడ్డగా మాట్లాడడం, ఇవన్నీ గీబత్ కిందకే వస్తాయి. చాలామంది తెలిసి తెలియకుండా ఇతరుల గురించి గీబత్ చేస్తూ ఉంటారు, చాడీలు చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే నిందలు వేస్తూ ఉంటారు. మాట్లాడితే మంచిగా మాట్లాడండి, లేకపోతే మౌనంగా ఉండండి. ఆరోది అసూయ, హసద్ చెందడం. ఇతరులు ఎవరన్నా బాగా ఎదుగుతున్నా, అతను ఉన్న స్థాయిలో ఉంటే అసూయ చెందుతూ ఉంటారు. వాడు నాశనం అయిపోవాలని, వాడు పతనం అయిపోవాలని చెప్పి అసూయ చెందుతూ ఉంటారు. అల్లా ఎవరికైనా అనుగ్రహించినా, అల్లా ఎవరికైనా మంచి ధనం ఇచ్చినా, సంపద ఇచ్చినా, మంచి సంతానాన్ని ఇచ్చినా కొంతమంది అసూయ చెందుతూ ఉంటారు. ఈర్ష్య, అసూయ, ఈర్ష్య అసూయ అనేది చాలా డేంజర్. ఇతరులను చూసి అసూయ చెందడం, ఈర్ష్య చెందడం అనేది అల్లాకి ఇష్టం లేదు. మనం ఖురాన్ పరిశీలిస్తే సూర్య ఫలక్ సూర్య నెంబర్ 113 ఆయత్ నెంబర్ 5, అసూయ నుండి అల్లాను ఆశ్రయించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అసూయ అనేది విశ్వాసాన్ని అంటే ఈమాన్ను నాశనం చేస్తుంది. ఎవరైతే అసూయ చెందుతూ ఉంటారో, ఎవరైతే ఈర్ష్య పడుతూ ఉంటారో అలాంటి వారిని అల్లా ఇష్టపడడు. నీ సోదరులు ఏదైనా ఒక మంచి విషయం నచ్చినా, అతను ఉన్న స్థాయిలో ఉన్నా దువా అయ్యండి అతని కోసం.
బారకల్లా అని, మాషా అల్లా అని. నీ సోదరుడు మంచి ఉన్నత స్థాయికి వెళ్తున్నా, అతను బాగా ఎదుగుతున్నా అతని కోసం దువా చేయండి, అల్లా అతనికి ఇంకా మంచి బరకత్ ఇవ్వాలని. అంతేగాని వాడు నాశనం అయిపోవాలని, వీడు నాశనం అయిపోవాలని కుళ్ళుకోబాకండి. ఏడోది వాగ్దాన భంగం. అంటే ఏదైనా విషయం గురించి వాగ్దానం చేసి దాన్ని భంగపరచడం. ఖురాన్ మనం పరిశీలిస్తే సూర్య బనీ ఇస్రాయిల్ సూర్య నెంబర్ 17 ఆయత్ నెంబర్ 34 అల్లా అన్నాడు, వాగ్దానాలను నెరవేర్చండి, ఎందుకంటే వాగ్దానాల గురించి మీరు ప్రశ్నించబడతారు. మనం ఎవరికైనా వాగ్దానం చేసినప్పుడు వీలైనంత వరకు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. వాగ్దానం ఇవ్వడానికి ముందు ఒకసారి ఆలోచించాలి, ఇచ్చిన తర్వాత దాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. ఎనిమిదోది అసత్య సాక్ష్యం. ఎవరైతే అసత్య సాక్ష్యం చెప్తారో అల్లా అలాంటి వారిని ఇష్టపడడు. ఉద్దేశపూర్వకంగా అబద్ధం చెప్పడం, అబద్ధపు సాక్ష్యాలు చెప్పడం, ఇవన్నీ అన్యాయానికి దారితీస్తుంది. ఇవన్నీ అల్లాకి ఇష్టం లేదు. మనం ఖురాన్ పరిశీలిస్తే సూర్య ఫుర్ఖాన్ సూర్య నెంబర్ 25 ఆయత్ నెంబర్ 72 అల్లా అన్నాడు, మీరు అసత్య సాక్ష్యం ఇవ్వబాకండి. అసత్య సాక్ష్యం అనేది పెద్ద పాపాల్లో ఒక పాపం. వ్యవహారం మన బంధువులదైనా సరే, మనకు దగ్గర వారిదైనా సరే న్యాయం వైపు నిలబడాలి, నిజాయితీగా మాట్లాడాలి, సత్యమే మాట్లాడాలి. మనం ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. ఎవరైనా అసత్య సాక్ష్యం మనం అడిగితే దాన్ని తిరస్కరించండి. తొమ్మిదోది దురాశ లేదా అత్యాశ, లోభం. కొంతమందికి అత్యాశ ఎక్కువగా ఉంటుంది. మొత్తం నాకే కావాలా, అంతా నాకే కావాలని, అంటే హిర్స్, అత్యాశ ఎక్కువగా ఉంటుంది. మనం ఖురాన్ పరిశీలిస్తే సూర్య హదీద్ సూర్య నెంబర్ 57 ఆయత్ నెంబర్ 24 అల్లా దురాశ గల వారిని ఇష్టపడడు. ఎవరికైతే దురాశ ఉంటుందో, అత్యాశ ఉంటుందో, మొత్తం నాకే కావాలి, హిర్స్ ఉంటుందో అలాంటి వారిని అల్లా ఇష్టపడ్డు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు దురాశకు దూరంగా ఉండండి, అది మునుపటి జాతి వారిని నాశనం చేసింది. సునన్ అబూదావుద్ హదీస్ నెంబర్ 2958. అత్యాశ, దురాశ అనేది ఇంతకుముందు జాతి వారిని నాశనం చేసింది. కాబట్టి అత్యాశకి దూరంగా ఉండాలి. అల్లా ఇచ్చిన దాంతో సంతృప్తిగా జీవించాలి. పదోది శైతాన్ను అనుసరించడం, శైతాన్ యొక్క అడుగు జాడల్లో నడవడం. ఇది అల్లాకి ఇష్టం లేదు. ఖురాన్లో అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేయడం జరిగింది, శైతాన్ అనేవాడు మానవుని యొక్క బహిరంగ శత్రువు. అశ్లీలమైన చిత్రాలు చూడడం, అశ్లీలమైన పనులు చేయడం, మ్యూజిక్ అంటే సంగీతం వినడం, ఇవన్నీ శైతాన్ చేష్టలు. మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 168 అల్లా అన్నాడు, శైతాన్ మీ శత్రువు, అతని యొక్క గుసగుసలను అనుసరించకండి. అంటే శైతాన్ను అనుసరించబాకండి. శైతాన్ అనేవాడు మానవుణ్ణి తప్పుదారి పట్టిస్తాడు. ఎప్పుడూ శైతాన్ గురించి అల్లా యొక్క శరణు వేడుకుంటూ ఉండాలి. అందుకే ఎక్కువగా ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చదువుతూ ఉండాలి. ఎక్కువగా ఖురాన్ చదువుతూ ఉండాలి. అల్లా యొక్క జికర్ చేస్తూ ఉండాలి. అంటే అల్లా యొక్క స్మరణలో ఎక్కువగా జీవితం గడపాలి. రోజు ఎక్కువగా అస్తగ్ఫిర్లా చదువుతూ ఉండండి. రోజు కనీసం 100 సార్లైనా అస్తగ్ఫిర్లా చదువుతూ ఉండండి. అదేవిధంగా ప్రతిరోజు ఖురాన్ పారాయణం చేస్తూ ఉండాలి. ఖురాన్ని అర్థం చేసుకొని చదువుతూ ఉండాలి. మనం ఒక నిజమైన ముస్లింగా జీవితం గడపాలంటే ప్రతిరోజు తప్పకుండా మనం ఖురాన్ని అర్థం చేసుకుని చదివే ప్రయత్నం చేయాలి. దాని మీద ఆచరించే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం అల్లాకి ఇష్టం లేని పనులకు దూరంగా ఉంటాం. మనం అల్లాకి ఇష్టం లేని పనులు చేస్తే అల్లా యొక్క శాపం అనేది మన మీద పడే అవకాశం ఉంది. మన జీవితంలో బరకత్ ఉండదు, సుఖ సంతోషాలు ఉండవు.
ఎప్పుడూ ఇబ్బందుల్లోనే మన జీవితాలు గడుస్తూ ఉంటాయి. అందుకే అల్లాకి ఇష్టం లేని, అల్లాకి నచ్చని పనులకి వీలైనంత ఎక్కువగా దూరంగా ఉండాలి. ఎల్లప్పుడూ మనం మంచి స్నేహితులను ఎంచుకోవాలి, మంచి వారితోనే ఫ్రెండ్షిప్ చేయాలి, మంచి వారి పక్కనే ఉండాలి. ఖురాన్లో మరియు హదీసుల్లో అల్లాకి ఇష్టం లేని, అల్లాకి నచ్చని ఎన్నో పనులు ఉన్నాయి. వాటిలో ఒక ముఖ్యమైన 10 మాత్రమే మీకు తెలియజేశాను. మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఖురాన్ని మరియు హదీసుల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఖురాన్ మరియు హదీసుల్ని రెగ్యులర్గా చదువుతూ ఉండండి. ప్రతి వ్యక్తి ఏదో ఒకరోజు చనిపోక తప్పదు. చనిపోయిన తర్వాత రేపు స్వర్గానికి వెళ్ళాలంటే అల్లాకి ఇష్టం లేని, అల్లాకి నచ్చని ఈ పనులకు మనం దూరంగా ఉండాలి. అల్లా చెప్పిన విధంగా మనం జీవితం గడపాలి. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా నీకు ఏదైతే ఇష్టం లేని పనులు ఉన్నాయో వాటన్నిటి నుండి మమ్మల్ని దూరంగా ఉంచు. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.